సమాజంలో జరుగుతున్న నేరాల గురించి మిమ్మల్ని అందరినీ ఎడ్యుకేట్ చేయడానికి ఇక్కడికి విచ్చేసిన పోలీస్ కళాజాత బృందం వారికి ముందుగా మేము శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీరు జిల్లాలో ప్రతిరోజు ఏదో ఒక మండలంలో, ఏదో ఒక గ్రామంలో కానీ, ఒక కళాశాలలో కానీ ప్రతి చోటకు తిరిగి సమాజంలో జరుగుతున్న చెడును కానీ మంచిని కానీ తెలియజేయడానికి వీరు ప్రోగ్రామ్స్ పెట్టి యువతను ఎడ్యుకేట్ చేస్తున్నారు. గ్రామాల్లో ఉన్న ప్రజలను ఎడ్యుకేట్ చేస్తున్నారు. ఇది మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. గ్రామాలలో యువతను, ప్రజలకు కానీ ఎడ్యుకేట్ చేయడానికి ఇది ఒక చాలా మంచి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసిన అన్నారం గ్రామ ప్రజలందరికీ మా పోలీస్ శాఖ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఏం లేదు, ఎక్కడైనా.